హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. శ్రీరామనవమికి చేసుకునే పానకం చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పెద్ద స్పూన్ తోటి మిరియాలు దంచుకోవాలి. మిక్సీలో వేస్తే పౌడర్గా అవుతుందండి, అందుకనే ఇలా దంచుకోవాలి. చూడండి, ఇలా కాస్త పలుకులుగానే దంచుకోవాలి. తర్వాత ఒక 5-6 యాలకులు కూడా దంచుకోవాలి. యాలకులను కూడా మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలో నీళ్లు పోసుకోవాలండి. నేను 2 లీటర్ల వరకు నీళ్లు పోస్తున్నాను. మీరు ఎంత చేసుకోవాలనుకుంటే అన్ని నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళల్లో దంచుకున్న మిరియాల పొడి, అలాగే దంచుకున్న యాలకులు, చిన్న స్పూన్ తోటి సొంటి పొడి వేసుకోవాలండి. తర్వాత చిటికెడు రాళ్ళుప్పు వేసుకోవాలి. లాస్ట్లో తురుముకున్న బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వచ్చేసి 3-4 స్పూన్ల వరకు ఉంటుందండి. 2 లీటర్లకి ఈ బెల్లం క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 తులసాకులు వేసుకోవాలండి. నేను చేసి చూపించిన ఈ పానకం తయారీ విధానం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.